హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapoorna Kitchen. ఈరోజు మనం బీరకాయ చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మనం తరచుగా చేసుకునే బీరకాయ కర్రీ కన్నా బీరకాయ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనకి రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా ఈ కాంబినేషన్ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ కర్రీని తక్కువ టైంలో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, చెక్క, లవంగాలు వేసుకుందాం. కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకుందాం. అలాగే 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చీరుకుని వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఒక 2 రెప్పలు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాన్ వెజ్ కర్రీల్లో అప్పటికప్పుడు దంచి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు ఇలా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని బాగా మగ్గ పెట్టుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మగ్గ పెట్టుకోవాలి. అన్నీ కలిసి బాగా మగ్గిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకొని సాల్ట్ అన్ని మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకొని మగ్గపెట్టుకోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత కారం కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. బీరకాయ ముక్కలకి చికెన్కి సరిపడంత కారం వేసుకోవాలి. కారం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాం. వేసుకుని అంతా బాగా కలిపి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఇలా చికెన్ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ఒక బీరకాయ అంటే అర కేజీ చికెన్కి ఒక బీరకాయ. ఇవి పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి, లేదంటే అందరూ కలిసిపోయి మనకు కనిపించదు. ఇది కూడా బీరకాయ అంతా వేసేసుకుని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో పుదీనా కొత్తిమీర వేసుకుందామండి. పుదీనా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని చికెన్కి ఫ్లేవర్ అంతా పట్టేలా బాగా కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ మీకు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. బాగా మెత్తగా ఉడికిపోయింది, చికెన్ కూడా ఉడికిపోయింది. ఇందులో వాటర్ ఏం అవసరం ఉండదండి. బీరకాయ వేసిన తర్వాత వాటర్ వస్తుంది కదా, దాంతో మగ్గిపోతుంది. ఇలా చికెన్ బీరకాయ కర్రీ ఇది రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇంకా ఇది రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, చికెన్ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.